నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా గుర్రపు డెక్క తొలగింపు పనులు ముమ్మరంగా నిర్వహిస్తున్నట్లు ప్రాజెక్టు కమిటీ చైర్మన్ దేవనబోయిన వెంకటేశ్వరరావు తెలిపారు. అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ ఆదేశాల మేరకు సోమవారం చల్లపల్లి, ఘంటసాల మండలాల పరిధిలోని పుచ్చగడ్డ, దేవరకోట, కొత్త మాజేరు గ్రామాల వద్ద గుండేరు మేజర్ డ్రైనేజీలపై ఉన్న వంతెనల వద్ద పెద్ద ఎత్తున చేరిన గుర్రపు డెక్క తొలగింపు పనులు విస్తృతంగా జరుగుతున్నాయి. బుద్ధప్రసాద్ ఆదేశాల మేరకు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్న పనులను సోమవారం అధికారులతో కలిసి నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రాం, దేవనబోయిన వెంకటేశ్వరరావులు పర్యవేక్షించారు.
ఎందుకంటే గత గవర్నమెంట్లో పాడడిపోయి ఉండి ఖచ్చితంగా తూడు అవన్నీ పడినాయి. తూడుకి ముందు వచ్చింది, కొట్టినాం. కొన్ని చాట చచ్చిపోయింది, కొంత చాట అతికిమించి వంతులను గట్ట పట్టింది. తక్షణమే ఎక్కడికెక్కడికే మిషన్లు పెట్టి తొలగిస్తున్నాం. కంపల్సరిగా ప్రతి వాగు రేపు ఈ పాటికల్లా మొత్తం అన్నీ క్లియర్ చేసి సముద్రానికి వెళ్ళిపోయేటట్టు, కొంత గట్లు వేసేటట్టు చేస్తాం. కంపల్సరిగా ప్రతి వాగు కాడ బండి పెట్టి మా పని మేము చేస్తున్నాం. మేము ఎక్కడెక్కడ ఏది ఉండా మేము తిరుగుతూ వెళ్తూ చూస్తున్నాం. అనుకోకుండా నిన్న సాయంత్రం ఈ మాజేరి బ్రిడ్జి కాడికి వచ్చి ఆగిపోవటం, అక్కడ రెండు మిషన్లు పనిచేస్తున్నాయి. అదే దేవరకోట, అదే రకంగా పాటి మీద, అదే రకంగా దేశమంతా ఎక్కడ రైల్లో తూడుంటే అక్కడ తొలగిస్తాకి మిషన్ పెట్టి వెంటనే రేపు కల్లా క్లియర్ చేపించి రైతాంగానికి ఇబ్బంది లేకుండా చేయగలుగుతామని ఆశిస్తూ మేము ఈ పని చేస్తామని వినిపించింది.
ఇప్పుడు ఈ మొన్న ఒక పడ్డ వర్షాలకి అది ఒక డ్రైన్స్లో తూటు కాడలు వచ్చినాయండి. మాకు మొత్తం చిల్లలవాగు దగ్గర ఒకటి, అక్కడ దేవరకోట దగ్గర, గుబ్బిరిగడ్డ దగ్గర, ఇక్కడ మొత్తం నాలుగు మిషన్లు పనిచేస్తున్నాయి. ఈ ఈ రోజు రేపులో మ్యాక్సిమం అన్ని కవర్ చేసేస్తాం. రైతులకు ఇబ్బంది లేకుండా మేము క్లియర్ చేసేస్తాం ఇవన్నీ.